పంచాయతీ ప్రాంగణంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినఆలూరు నియోజకవర్గం ఇంచార్జి శ్రీ వీరభద్ర గౌడ్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ విజయభాస్కర్ గౌడ్ మాట్లాడుతూ 100 రోజులలో ఎన్డీఏ కూటమి చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలూరు జనసేన ఇంచార్జి శ్రీ తెర్నకల్ వెంకప్ప గారు, బీజేపీ ఆలూరు ఇంచార్జి వెంకట్రాముడు గారు మరియు జిల్లా స్పెషల్ అధికారి, మండల ఉన్నత స్థాయి అధికారులు మరియు మండలాల్లో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, వేదిక మీద ఉన్నటువంటి ప్రజానీకానికి, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ 100 రోజుల పాలనలో మన ఎన్డీఏ కూటమిపై ఉన్నటువంటి అంటే మంచిని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం 16,000 డిఎస్సి టీచర్ పోస్టులకు మొదటి సంతకం ఆ రోజు ఆయన తొలి సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతన్నల భూములు ఎప్పుడు ఎవరి చేతుల్లో ఉంటాయో అర్థం కాని పరిస్థితుల్లో ఆ రోజు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉంది. ఎందుకంటే ఎవరి భూమి ఎవరిపై ఆన్లైన్ ఉంటుందో, ఎప్పుడు ఎవరి భూమి పోతుందో అనే ఒక భయానక పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నాం. అందుకే ఈ రైతన్నలు వీళ్ళందరూ ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదనేది ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాన్ని కూడా ఆ రోజు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉపాధి పొందుతున్నటువంటి అంటే ఇప్పుడున్న పేదవారు అంటే వడ్డెరు వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఒక్క ఇసుక వచ్చిన తర్వాత 1500 రూపాయలకే ఈరోజు ఇసుక ట్రాక్టర్ మనకి లభిస్తుంది. తప్పకుండా జీతాలు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మొన్న ఒక 15 రోజుల క్రితం విజయవాడలో వరదలు రావడం జరిగింది. ఆ వరదలు వస్తే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అంటే అర్ధరాత్రి 3 గంటల దాకా కూడా ప్రజలు వాళ్ళకు అందాల్సిన ఆహారం ఏమి, పాల ప్యాకెట్ ఏమి, వాళ్ళకి కావాల్సిన ముడి సరుకులు ఏమి, అవన్నీ కూడా అర్ధరాత్రి 3 గంటల వరకు కూడా పర్యవేక్షణ చేసి ప్రణాళిక ప్రజలకి ఒక నేనున్నానని ఒక భరోసా ఇచ్చి ఈ రోజు ఆయన వరద వచ్చిన 10 రోజుల్లోనే విజయవాడను ముందు ఏ విధంగా ఉందో అది పెన్షన్లు అందించలేమని ఒక అభూత కల్పన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ ఈ రోజు వాలంటీర్లు అనే వాళ్ళు లేకుండా ఆ 1వ తేదీ దాదాపు 100% పింఛన్లు అందించే ఘనత మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ మున్ముందు అంటే మహిళలకు 3 సిలిండర్లు అయితేనేమి, తర్వాత ఉచిత బస్సు అయితేనేమి, ఒక ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన మహిళకు 1500 రూపాయలు అందించడం, రైతన్నకు రైతు బంధు కింద దాదాపుగా 20,000 రూపాయలు అందించే బాధ్యత కూడా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియ.